హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకైతే ఒక కొత్త వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ నేనైతే లీలా సిల్వర్ ప్యాలెస్ షాప్కి అయితే వచ్చేసానండి. ఇవాళ మార్నింగ్ ఏంటంటే కిరణ్ అన్న నాకు కాల్ చేసి కొత్త ఐటెం అయితే వచ్చింది అక్క, ఒకసారి రండి మీరు షాప్కి వచ్చి మనం కొత్త ఐటెం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను కూడాను, అండ్ అలానే కొరియర్ ఫెసిలిటీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి అయితే షాప్కి రమ్మని చెప్పి కాల్ చేసేసరికి ఇంక ఇక్కడ లీలా సిల్వర్ ప్యాలెస్ షాప్కి అయితే వచ్చేసానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. మీరు గోల్డ్ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే మీరు ఆ గోల్డ్ కలెక్షన్ ఎలా కొరియర్ చే ఎలా కొరియర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ అలానే మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తెలుసు కదా మీకు ఏం చేయాలో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన లీలా సిల్వర్ ప్యాలెస్కి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. బట్ ఆ కలెక్షన్ అయితే ఎలా ఉందంటే నిజంగా చూడంగానే మత్తిపోతుంది, అంత బాగుందండి. చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత అందంగా ఉన్నాయో మొత్తము కూడా. మనకేంటంటే ఇక్కడ నేను చూపించే ప్రతి నెక్లెస్ కానీ ప్రతి ఐటెం కూడాను సెవెన్ గ్రామ్స్ బిలోనేనండి. ఎక్కువ ఎక్కువ వెయిట్ అయితే అవసరం లేదు. చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ, చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అయితే చూపిస్తూ ఉన్నాను. బట్ ఒకసారి మీరే ఒక లుక్ వేయండి, మీకే తెలుస్తుంది. ఒక్కసారి మొత్తం ఇవన్నీ కూడా మనకి రాణి హారాలండి. రాణి హారాల్లోనే ఇన్ని మోడల్స్ ఉంటాయని అయితే నేను ఇక్కడ చూసిన తర్వాతే, ఈ షాప్లో చూసిన తర్వాత అయితే నాకైతే అర్థమైంది.
ఇది రాణి హారము. ఇది వెయిట్ వచ్చేసరికి త్రీ పాయింట్ త్రీ త్రీ గ్రామ్స్కి వస్తుంది. వీటిలో ఇంకా ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో ఇదొక కలర్, ఇదొక కలర్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి ఎన్ని గ్రామ్స్లో వస్తాయన్నా?
త్రీ గ్రామ్స్లో వస్తాయి.
త్రీ గ్రామ్స్లోనేనా? బట్ త్రీ గ్రామ్స్లోనే చూడండి అసలు ఎంత బాగున్నాయో, బట్ ఎంత గ్రాండ్ లుక్తో ఉన్నాయో. ఈ మధ్య కాలంలో ఈ రాణి హారాలు అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిల్లో ఏంటంటే మూడు కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ప్రస్తుతానికి షాప్లో వచ్చేసి మూడు కలర్స్ అయితే ఉన్నాయి. ఇవేంటంటే మనకి మూడు గ్రాముల్లోనే ఇంత గ్రాండ్ లుక్ అయితే వచ్చాయో చూడండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ రాణి హారాలు అయితే చూపిస్తాను, రండి చూసేద్దాం.
ఇందులోనే మనకి
ఇది చేతన్ బీడ్స్ అంటారు. చేతన్ బీడ్స్లో వచ్చేసరికి ఇక్కడ ఈ కలర్ వస్తుంది. ఇది లాస్ట్ టైము మీకు చూపించున్నాను ఆల్రెడీ ఈ టైప్లో.
ఎస్ ఎస్ అవునన్నా.
ఇప్పుడు దీంట్లో ఈ వైట్ కలర్ ముత్యాలు సీజెట్స్లో ఈ అంట్లు ఇచ్చున్నారు.
ఇందులో మన కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదన్నా.
ఉంటాయి, గ్రీన్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది.
ఇది గ్రీన్ బీడ్స్ తోటైనా చేయించుకోవచ్చు.
ఇది ఫోర్ గ్రామ్స్లో తయారవుతుంది. సేమ్ దీంట్లోనే ఇది టూ గ్రామ్స్ చేంజ్లో వస్తుంది.
చూడండి ఎంత బాగుందో అసలు.
ఇంకొక రాణి హారం అయితే చూపిస్తున్నాము. బట్ గ్రీన్ బీడ్స్ తోటి చూడండి అసలు ఎంత బాగుందో. బట్ సైడ్ ఒక పెండెంట్ లాగా వచ్చేసి అండ్ ఆ సైడ్ ఈ సైడ్ ఏంటంటే ఒక ఫ్లవర్స్ లాగా వచ్చేసి డ్రాప్స్ షేప్ లో అయితే వచ్చున్నాయి. బట్ హారం చూడండి
ఇది సిక్స్ గ్రామ్స్కి వచ్చేస్తుంది.
సిక్స్ గ్రామ్స్ లోనే అసలు పెండెంటే చూడండి ఎంత బాగుందో అండ్ ఎంత పెద్దగా ఉందో పెండెంట్ అయితేను. బట్ చాలా అంటే చాలా బాగుందండి ఇది మాత్రము, మోడల్ మాత్రము
ఇది పెండెంట్ రష్యన్ బీడ్స్. ఇది అరౌండ్ ఫోర్ గ్రామ్స్ లోపలే వస్తుంది, బిలో ఫోర్ గ్రామ్స్. క్లియర్గా ఉందా? ఇది కూడా ఫోర్ గ్రామ్స్.
డిఫరెంట్గా ఉంది ఇది మాత్రం అన్న, చాలా yes okay shape అలానే ఉంది, ఆ బీట్ షేపు అండ్ పంకిన్ లానే ఉంది.
ఇవి వచ్చి pumpkin beads,
అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఎస్ కింద చూడండి పర్ల్స్.
పర్ల్స్ ఇచ్చున్నాడు.
ఈ పర్ల్స్ కూడా ఇది వచ్చేసి ఏమంటారు బుట్ట షేప్ లో వచ్చేసి జుమ్కా టైప్ లో వచ్చేసింది.
జుమ్కా జుమ్కా టైపులో పర్ల్స్ ఇచ్చారు,
అండ్ పర్ల్ ఇదంతా కూడా ఏంటంటే గుమ్మడి pumpkin shape Beads.
Pumpkin beads.
And అన్న ఇవన్నీ కూడా మీకు నైన్ వన్ సిక్స్ కదా, మొత్తం కూడా నైన్ వన్ సిక్స్ ఏనండి.
మొత్తం నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్.
బట్ ఇందులో ఎటువంటి ఏమంటారు ట్వంటీ టూ క్యారెక్టర్స్ అలా ఏమి ఉండదు. బట్ నైన్ వన్ సిక్స్ గోల్డ్లోనే వస్తుందండి ఇవన్నీ కూడా హారాలన్నీ కూడా మీకు.
ఇది రామ్ పరివార్. లాస్ట్ టైం మీకు లక్ష్మీదేవి డైస్తో చూపించున్నాను, ఇప్పుడు వచ్చి రామ్ పరివార్లో వచ్చింది.
ఎస్
సేమ్ అదే ప్యాటర్న్లో డిఫరెంట్ డైస్ అన్నమాట.
మీకు కావాలంటే ఇందులో మ్యాచింగ్ కూడా మనకి కమ్మలు చేసిస్తారు కదా మీరు.
మ్యాచింగ్ చేసిస్తాను, వేరే కలర్ ఆప్షన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
అండ్ సేమ్ ఇలాగే కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి ఇందులో. ఓకే,
డిఫరెంట్ కలర్
నాకు నచ్చింది ఇట్లా ఇవన్నీ రాణి హారాల్లో కల్లా నాకు నచ్చింది ఇది, చాలా బాగా నచ్చింది.
apple green, లేటెస్ట్గా వస్తుంది colour, Apple green colour చాలా బాగుంది, అందరికీ చాలా ఫేవరెట్ కలర్ అయింది ఇది.
అండ్ yes చాలా బాగుంది. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇంకొక హారాన్ని అయితే చూపిస్తూ ఉన్నాను. ఇది హారం కాదు, సారీ అండి, నెక్లెస్ కూడా కాదు. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ అయితే వస్తుంది. బట్ గ్రీన్ బీడ్స్ తోటి చూడండి అసలు ఎంత అందంగా ఉందో.
ఇది seven grams.
Seven grams gold. Okay, seven grams. Seven గ్రామ్స్లోనే మనకి ఈ నెక్లెస్ అయితే వస్తుందండి. బట్ చాలా బాగుంది.
ఇది వచ్చి లాంగ్ రాదు, త్రీ ఫోర్త్ వస్తుంది.
Three okay three by fourth వస్తుందా? ఓకే,
ఇవి షార్ట్ నెక్లెసెస్. ఇది కూడా డిఫరెంట్ కలర్ వస్తుంది.
కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో ఫినిషింగ్.
లాస్ట్ టైం రూబీస్లో చేయించాము, ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్లో వేయించాము.
ఓకే,
ఇది బిలో ఎయిట్ గ్రామ్స్ వస్తుందండి.
ఎయిట్ గ్రామ్స్లోనే ఒక నెక్లెస్ సూపర్ అండి, అసలు ఎంత బాగున్నాయో.
ఇది కోరల్, మనకి జనరల్గా పగడాలంటారు కదా, ఇదివరకు వచ్చి పగడం లీఫ్ కలర్ వచ్చి ఉండేది, రోజ్ కలర్.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంది.
ఎస్, ఓకే
వీటిలో కావాలంటే మనకి బ్లూ కలర్ కూడా అవైలబిలిటీ అవుతుంది, పింక్ కలర్ అవైలబిలిటీ అవుతుంది.
ఓకే. ఇందులో ఇవి colours, colour options.
మీకు ఏ colour Colour options వచ్చి ఫోర్ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
Okay, and చాలా బాగుందండి elephants.
ఇన్ కేస్ మీ దగ్గర ఏమైనా ఇలాంటి ఫ్లవర్స్ ఉన్నా కూడా తెచ్చిస్తే మేము చేసేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
Okay okay, but elephants వచ్చేసి కూడా చాలా బాగుంది అసలు మోడల్ మాత్రం.
ఇది కూడా ఎయిట్ గ్రామ్స్, ఇది జస్ట్ ఫోర్ గ్రామ్స్ అండి.
త్రీ డి ఎఫెక్ట్లో కనిపిస్తుంది కదన్నా ఇది, మరి చాలా బాగుంది.
ఫోర్ గ్రామ్స్.
ఫోర్ గ్రామ్స్లోనే.
చాలా సేల్స్ అయినాయి ఇవి.
ఎస్ ఎస్, బట్ నేను ఇంతకు ముందు కూడా చూపించాను మీకు వీడియోలో, కానీ మళ్ళీ చూపిస్తున్నాను. బట్ త్రీ డి ఎఫెక్ట్లో ఉంటుంది ఆ ఫ్లవర్ మాత్రం.
లాస్ట్ టైం ఇది ఫైవ్ గ్రామ్స్లో చేసాము, ఈసారి ఫోర్ గ్రామ్స్కే చేసాము.
ఓకే, వన్ గ్రామ్ తగ్గింది, కానీ మనకి మన బడ్జెట్లో కూడా వస్తుంది.
ఇది ఇది త్రిబుల్ స్టెప్ అండి.
ఎస్, సూపర్ ఉందన్న.
ఇది ఎయిట్ గ్రామ్స్కే వచ్చేస్తుంది మనకి.
ఓకే,
చాలామంది లేడీస్కి ఫేవరెట్ నవరత్న. సో ఇప్పుడు దాకా చూపించిన కలర్స్ అన్నీ మీ దగ్గర ఉండుండొచ్చు. ఇది రేర్ కాంబినేషన్. సో హ్యాపీగా ఎవరైనా వేసుకోవచ్చండి, ఇది ఇబ్బంది ఏం లేదు. నవరత్నాలు అయితే మనకి యూస్ చేసుకోవచ్చా లేదా అనే టెన్షన్ అయితే పడపని లేదు, ఎవరైనా వేసుకోవచ్చు. చాలా బాగుంది, నా ఫేవరెట్.
బట్ మీ ఫేవరెటే కాదన్నా, నాకు కూడా చాలా బాగా నచ్చింది అది.
ఇది కార్వింగ్ స్టోన్స్ అంటారు, ఇది రూబీలో కార్వింగ్ అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది ఇది, షేప్ అంతా సూపర్ ఇచ్చినారు.
బట్ చా సూపర్ ఉందన్న అసలు అసలు కలెక్షన్ కూడా అండ్ చాలా బాగుంది అసలు అది.
ఇది కూడా carving stones, blue colour.
Yes, but ఇంతకు ముందు కూడా నేను చూపించాను వేరే వీడియోలో, అది కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ చూపించాను.
Okay okay.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూలో వచ్చింది.
ఇది రాయల్ బ్లూ అంటారండి ఈ కలర్, చాలా కొత్తగా వస్తుంది, బాగుంటుంది.
ఎస్, అవును, అండ్ చాలా బాగుంది. ఎస్, ఇదేంటంటే మనకి వెస్ట్రన్ వేర్ డ్రెస్సుల మీద కూడా చాలా బాగుంటుంది అన్న.
వీటిల్లో ఇంకా ఫైవ్ సిక్స్ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
అవును,
ఇదివరకు బేబీ పింక్ కూడా ఉంది, Maroon ఉంది, ఇది emerald.
yes, baby pink. Okay, yes, ఇది గ్రీన్ కలర్.
ఇది సిక్స్ గ్రామ్స్, ఇందాక చూపించింది వచ్చి five grams.
Five grams. Okay,
ఇది సీజెడ్ విత్ ఎమరాల్డ్. కొద్దిగా బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ అన్నీ బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇందాక వరకు చూపించిన అన్ని లీన్ నెక్ వాళ్ళకి బాగుంటుంది, ఇది బ్రాడ్ నెక్ వాళ్ళకి బాగుంటుంది. ఇది చూడండి, లేటెస్ట్గా వచ్చింది డిజైన్.
ఎంత బాగుందో చూడండి మోడల్ మాత్రం.
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది అసలు.
ఎస్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్
ఫేర్ నెక్ ఉన్న వాళ్ళు వేసుకుంటే మటుకు సూపర్ ఉంటుంది అసలు, అంతే.
ఎస్, చాలా బాగుంది మోడల్ మాత్రం చాలా బాగుంది అది. అండ్ ఒకసారి నేను కూడా పెట్టుకొని చూపిస్తాను, నాది చాలా బాగుంది. ఒకసారి ట్రై చేస్తున్నాను చూడండి, అసలు పెట్టుకుంటే ఎంత అందంగా ఉందో.
ఇది లాస్ట్ వీడియోలో కూడా పంపించినాను, కాకపోతే ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఒక కస్టమర్ అడుగున్నారు ఈ టైప్లో కావాలని చెప్పి, సో వారి కోసం చేయించున్నాం ఇది. లాస్ట్ టైం వచ్చేసి సీజెడ్ విత్ బ్లూ బీడ్స్ ఇచ్చాము, ఇప్పుడు కంప్లీట్ బ్లూ కావాలన్నారు, సో ఇలా వేయించాము. ఓకే,
కస్టమైజేషన్ అన్న ఇది.
కస్టమైజేషన్.
ఎస్,
ఈ హాట్ కేక్ సేల్స్ అనమాట. యాక్చువల్గా ఎప్పుడు మెరూన్ కలర్ వేయిస్తున్నాము, ఈసారి వచ్చి బ్లూ కలర్.
బట్ ఇందులో మేము కూడా నేను కూడా ఒకటి తీసుకున్నానండి.
అవును,
బట్ అది అది వచ్చేసి మెరూన్ బీడ్స్ తోటి తీసుకున్నాను.
మెరూన్ కలర్లో తీసుకున్నారు.
అవును,
ఇది నా ఇన్స్టాలో ఎవరైనా మీరు ఫాలోవర్స్ ఉండుంటే మటుకు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, నియర్లీ సిక్స్టీ థౌజండ్ వ్యూస్ వచ్చాయి ఈ ఈ నెక్లెస్కి.
ఆ నెక్లెస్ కా? ఓకే, బట్ అంటే అంతమందికి నచ్చింది ఆ నెక్లెస్. ఓకే, చాలా మంది.
చాలా మందికి నచ్చింది. కాకపోతే ఏంటంటే లాస్ట్ టైం మీకు వీడియోలో ఉండేది వచ్చి వెయిట్ తక్కువ, ఇది కొద్దిగా ఎక్స్టెండ్ చేయించాము, అది సిక్స్ ఇంచెస్ పెట్టించాము. ఈసారి ఇది ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టి చేయించాను, సో దానివల్ల కొద్దిగా వెయిట్ పెరిగింది.
ఓకే ఓకే, బట్ కానీ చాలా బాగుంది అది.
సూపర్ అండి ఇది రాయల్ బ్లూ.
ఎస్,
ఫేర్ నెక్ వాళ్ళకి సూపర్ ఉంటుంది అసలు, బ్రాడ్ ఫేర్ నెక్.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇక్కడ బ్లూ స్టోన్ వచ్చింది కదా, అక్కడ ఏంటంటే మనకి గ్రీన్ బీడ్స్, గ్రీన్ స్టోన్ అయినా లేదా మెరూన్ స్టోన్ అయినా ఇలా ఏ స్టోన్స్ అయినా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు అందులో. అవి మీకు పిక్స్ కూడా నేను సైడ్ ఇస్తాను ఒకసారి.
ఇవి సీజెట్స్. యాక్చువల్గా ఇదివరకు అంతా ఎమరాల్డ్, ఆ తర్వాత రూబీస్లో చేయించాము ఇది. ఇప్పుడంతా లేటెస్ట్ శారీస్ కన్నిటికీ ఈ మల్టీ కాంబినేషన్ వస్తుంది, పింక్ ఎమరాల్డ్. సో అందుకని ఆ కాంబినేషన్లో చేయించాము. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది.
డిజైన్ కూడా చాలా బాగుందన్న. అంటే అసలు కింద హ్యాంగింగ్ అయ్యి టూ కలర్ బీడ్స్ తోటి వచ్చేసి ఎస్ కాంబినేషన్ కానీ అండ్ చాలా బాగుంది అసలు.
కాంబినేషన్ వచ్చింది.
ఇక్కడ నేను చూపించిన జ్యువెలరీ డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చితే మాత్రము అయ్యో ఇది నేను తీసుకుంటే బాగుండే అని ఆలోచించి బాధపడే బాధపడిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీళ్ళ ఫోన్ నెంబర్లు అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్స్కి కాల్ చేసి పలానా నాకు ఈ ఐటెం కావాలి అని చెప్పి చెప్పారంటే మీకు తప్పకుండా కొరియర్ చేస్తారండి. ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మీ ఇంటికైతే చేరుతుంది ఐటము.
చూడండి అసలు ఎంత బాగుందో.
అండ్ హ్యాంగ్ అయ్యేసి and green and light baby pink colour beads తోటి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బాగుంటే వచ్చింది. అండ్ డిజైన్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. అండ్ చాలా హెవీగా ఉంది. ఓన్లీ నైన్ గ్రామ్స్లోనే, ఓన్లీ అంటే టెన్ గ్రామ్స్ అండి, బట్ టెన్ గ్రామ్స్లోనే చాలా మంచి necklace.
C Z complete C Z with emerald combination. Ten grams అండి ఇది. Grams change eleven grams, near to eleven grams అండి ఇది. దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. త్రీ కలర్స్ చేసుకోవచ్చు, ruby, emerald and blue.
Okay,
Royal blue అండి. మామూలు బ్లూ అయితే అంత థిక్నెస్ ఉండదు, రాయల్ బ్లూ వేస్తే కొద్దిగా గ్రాండ్గా ఉంటుంది.
చూసారు కదండి, ఇప్పుడు చూసిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకదానికి మించిన ఒకటి, ఒకటి దానికి మించిన ఒకటి, ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో కదండి. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తున్నాయి. చూసేదానికి ఏమో తక్కువ వెయిట్లోనే ఉంది, ఐటమ్ చూస్తేనేమో ఏదో ఒక పది ఇరవై గ్రాముల గో నెక్లెస్లు ఉన్నట్టు ఉన్నాయి కదండి. ఎంత బాగున్నాయి. ఇక్కడ ఇక్కడ నేను చూపించిన ఆల్మోస్ట్ మొత్తము కూడా ఇక్కడ చూపించిన గోల్డ్ డిజైన్స్ అన్నీ కూడా ఏంటంటే మ్యాక్సిమం మనకి సెవెన్ గ్రామ్స్ బిలోనే ఉన్నాయండి. ఎక్కువ ఐటమ్స్ ఏదో ఒకటి రెండు మాత్రం టెన్ గ్రామ్స్ అలా ఉన్నాయి అంతేను. ఇంత తక్కువ వెయిట్లో అయితే మనకి ఇంకెక్కడా కూడా రావండి. అసలు ఎంత అందంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి. అది కూడా ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే కొనుక్కునే విధంగానే ఉన్నాయి తక్కువ బడ్జెట్లో. ఇంత మంచి కలెక్షన్ ఇంకెక్కడా రాదండి ఇక్కడ లీలా సిల్వర్ ప్యాలెస్లో తప్ప. నెక్స్ట్ ఇక్కడ కొరియర్ ఫెసిలిటీ గురించి అయితే మన సిస్టర్స్ చాలామంది కూడా కామెంట్ చేశారు, ఎలా ఏంటి అనేది ఒకసారి చెప్పండి అక్క అని చెప్పి అడిగారు కదా. వాళ్ళ కోసం అయితే ఇప్పుడు అన్న కిరణ్ అన్నతోటి నేను మాట్లాడిస్తాను, ఒకసారి చూడండి.
చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ అంతా కూడా తను చెప్తారు కిరణ్ అన్న. కొంచెం ఒకసారి చూద్దాం. చెప్పండి అన్న, ఎలా కొరియర్ చేసుకోవాలి ఏంటి?
యాక్చువల్గా అక్క వాళ్ళ వీడియోస్ వల్ల, ఆ తర్వాత నెల్లూరు బాగి అనే అక్క వీడియోస్ వల్ల నాకు చాలా నెంబర్ ఆఫ్ కస్టమర్స్ నాకు రోజు మెసేజ్ చేస్తున్నారు. ఐటమ్ అయితే చాలా బాగుందండి, మేము హైదరాబాద్లో ఉన్నాం, బెంగళూరులో ఉన్నాం, చెన్నైలో ఉన్నాము, మాకు ఎలా అవైలబిలిటీ అవుతాయి అవి అని అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసము ఇప్పుడు కొత్తగా కొరియర్ ఫెసిలిటీ కూడా స్టార్ట్ చేశాము. సో మీరు మా ఇన్స్టా ఫాలో కండి, మీకు ఏం కావాలో అది నాకు మెసేజ్ చేస్తే మీకు దాని కొటేషన్ మొత్తం ఇస్తాను. మీరు ఓకే అంటే మాకు అమౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారంటే మీకు కొరియర్ వస్తుంది. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు కొరియర్ వస్తుంది. కొరియర్ గురించి ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. మీరు నార్మల్గా అనుకుంటే కొరియర్ కాదు ఇది, జ్యువెలరీ వరకు సపరేట్గా ఉంటుంది ఈ కొరియర్. సో మీకు ఎప్పుడైతే మేము బాక్స్ పార్సల్ చేస్తామో అప్పటి నుంచి మీ ఇంటికి వచ్చేంత వరకు మీకు కంప్లీట్ ట్రాకింగ్ ఉంటుంది.
సేమ్.
సో ఎటువంటి టెన్షన్ లేదు. ఇన్ కేస్ కొరియర్ మిస్ అయినా కూడా మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే పాసిబిలిటీ ఉంటుంది. ఈ కొరియర్ ఓన్లీ ఫర్ జ్యువెలరీ కోసం పెట్టిన కొరియర్. సో మీకు జనరల్గా బయట ఉండే కొరియర్స్ టైప్ ఉండదు, మీరు ఎటువంటి ఆలోచన అవసరం లేదు. ఇది ఈ కొరియర్ ఫెసిలిటీ మేము త్రూఅవుట్ ఇండియా వరకు చేస్తున్నాము.
ఓకే,
సో కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. నేను మీకు ఇచ్చే కొటేషన్లో కొరియర్ ఛార్జెస్ ఉండదు. మీరు ఓకే అంటే కొరియర్ ఛార్జెస్ మీకు మీకు మీరుండే లొకేషన్ బట్టి ఆ ఛార్జ్ అవుతుంది కాబట్టి అప్పుడు చెప్తాను డీటెయిల్గా.
అంటే ఏరియాని బట్టి కొరియర్ ఛార్జ్ అమౌంట్ అనేది మీకు పెరుగు.
అవును, విత్ ఇన్ స్టేట్ అయితే ఒక ఛార్జెస్ ఉంటాయి, అవుట్ సైడ్ స్టేట్ అంటే ఒక అవుట్ ఆఫ్ స్టేట్ అంటే I mean out of country కాదు అది.
ఓకే, అవుట్ ఆఫ్ స్టేట్ అయితే కొంచెం ఇంకెక్కువ. ఓకే, అర్థమైంది. బట్ ఓన్లీ మన నెల్లూరు చుట్టుపక్కల ఇట్లా అంటే ఆంధ్ర వైజ్, ఆంధ్ర తెలంగాణ.
నెల్లూరు కాదు, ఆంధ్ర వరకు ఒక ఒక కొటేషన్ ఉంటుంది. తెలంగాణ కూడా ఇప్పుడు వాళ్ళ లెక్కలో డివైడ్ అయిపోయినట్టే కదా లెక్క, ఓన్లీ ఆంధ్ర వరకు.
అవునా? ఓకే, ఓన్లీ ఆంధ్ర వైజ్.
మనం ఏ స్టేట్లో ఉన్నామో ఆ స్టేట్ వరకు ఒక రేట్ ఉంటుంది, అవుట్ ఆఫ్ the state ఇంకో రేట్ ఉంటుంది.
ఓకే, ఇంకొక రేట్ ఉంటుంది అదే. ఓకే
సో ఆ లొకేషన్ బట్టి నేను మీరు ఎక్కడ ఉంటారో చెప్తే దాన్ని బట్టి అమౌంట్ ఎంత అవుతుందో నేను చెప్తాను.
ఓకే, అదండి సంగతి. కొరియర్ గురించి చాలామంది అడిగారు కదా, బట్ ఎలా ఏంటి ఆ ప్రాసెస్ అదంతా కూడా మనకి కిరణ్ అన్న ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మన ఇండియా మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వరకు ఒక ఛార్జ్ అయితే పడుతుంది అండ్ ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణకి ఒక ఛార్జ్ అయితే చే అవుతుంది అంట. బట్ మీలో ఎవరికైనా ఏ ఇందులో నేను ఇక్కడ చూపించాను కదా గోల్డ్ ఐటమ్స్ అన్ని, గోల్డ్ కలెక్షన్ అంతా కూడా, మీలో మీకు ఈ ఐటెంలో ఏదైనా నచ్చింది అంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని బట్ ఆ అన్నకి మెసేజ్ చేశారు అంటే స్క్రీన్ మీద నేను నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్లకి మీరు మెసేజ్ చేశారు అంటే తప్పకుండా మీకు రిప్లై ఇస్తారు. అండ్ అందులో మీకు నచ్చిన ఐటెం అయితే మీరు కొరియర్ చేయించుకోవచ్చు. అలానే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి పా ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి లీలా సిల్వర్ ప్యాలెస్ షాప్ అనని ఉంటుంది. ఆ ఐడి ఆ ఐడిని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపించిన గోల్డ్ కలెక్షన్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. బట్ నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ టేస్ట్ అంటే మీ టేస్ట్కి నా టేస్ట్కి మ్యాచ్ అయిందా లేదా అనేది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. అలానే తెలుసు కదా, మన ఛానల్ని ఎవరైనా ఫాలో కాని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you so much. And మళ్ళీ అయితే కలుద్దాము, అంతవరకు బాయ్.